హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 291వ నామం, 6 అక్షరాల నామం పురుషార్థప్రద. దీన్ని మనం జపం చేసుకోవాలనుకున్నప్పుడు ఓం పురుషార్థప్రదాయై నమః అని చెప్పుకోవాలి. పురుషార్థాలను ఇచ్చున్నది తల్లి. ఇది ఈ నామానికి స్థూలార్థం. పురుషార్థాలంటే 4. అవి ధర్మ, అర్థ, కామ, మోక్షములు. ఆశ నాలుగింటి మీద ఉండదు, కేవలం రెండింటి మీదే ఉంటుంది. అవేంటంటే అర్థ, కామ మీద ఉంటుంది, కానీ ధర్మ మోక్షాల మీద ఉండదు. కొందరు చెప్తూ ఉంటారు, నాకు మోక్షం మీదే ఉందండి, ఇవన్నీ ఎందుకండి అంటుంటారు. కానీ అది అంత తేలికగా రాదండి. మనకి అర్ధకామాలు కూడా కావాలి. కోరికలు లేకపోయినా కూడా అవసరాలు ఉంటాయి. బ్రతికి ఉన్నంత కాలం మన అవసరాలు తీరుతూ ఉండాలి కదా. శివుణ్ణి అమ్మవారు ఒక గొప్ప కోరిక కోరారట. పిల్లలందరూ బాగుపడటం కోసం ఏదన్నా శాస్త్రం ఇవ్వండి అని అడిగింది. శివుడు ఆలోచించి ఆరోగ్యానికి ఈ మంత్రం, ఐశ్వర్యానికి ఈ మంత్రం, ఇలా బోలెడు మంత్రాలు తయారు చేసి ఇచ్చి ఎలా ఉన్నాయని అడిగారంట. వీటన్నిటి వల్ల పిల్లలకి లౌకికమైన కోరికలు తీరుతాయండి, మోక్షం రావాలి అనగానే శివుడు అన్నాడు, అలా కుదరదు, రెండు ఇవ్వటం అవ్వదు, ఏదో ఒకటే కుదురుతుంది. భోగం కావాలంటే మోక్షం ఉండదు, మోక్షం కావాలంటే భోగం ఉండదు, ఈ రెండూ కష్టం అన్నాడు. అయ్యా అదంతా కష్టం కాబట్టే మిమ్మల్ని అడిగానండి అంది అమ్మవారు. భోగం కావాలంటే వేదం దగ్గరికి వెళ్ళాలి, మోక్షం కావాలంటే వేదాంతం దగ్గరికి వెళ్ళాలి. ఈ రెండు ఒక చోట ఇవ్వడానికి ఏదైనా తయారు చేయమని మిమ్మల్ని అడుగుతున్నాను అని అమ్మవారంటే, ఏ నువ్వు చేయలేవా అని అడిగారట శివుడు. నేను మీతో చేయిస్తాను అన్నారు అమ్మవారు. పొద్దున లేచిన దగ్గర నుంచి చేశారా చేశారా చేశారా, అమ్మవారు ఒకటే గొడవ. ఇదంతా ఇక విసిగిపోయే శివుడు సరే తయారు చేస్తున్నా ఆగు అని వేషం మార్చుకున్నారు. పూజ చేసేటప్పుడు ఒక వేషం, వంట చేసేటప్పుడు ఒక వేషం, ఇలా భోగం మోక్షం ఈ రెండు రావడం కోసం శాస్త్రం తయారు చేయడానికి శివయ్యే వేషం మార్చుకున్నారు. అదే దక్షిణామూర్తి తత్వం. ఆ స్వరూపంలోనే ఆయన శాస్త్రం తయారు చేశారు. ఆ స్వరూపంలోనే ఆయన ఆమ్నాయాలు రాశారు. ఇగో తయారు చేశాను, దీనివల్ల ఇహలోకానికి కావాల్సినటువంటి భుక్తి వస్తుంది, పరమార్థానికి కావాల్సినటువంటి ముక్తి వస్తుంది, అలాంటి శాస్త్రం తయారు చేశాను, ఇదిగో తీసుకో అని అడిగారు అని అమ్మవారికి ఇచ్చారట. అమ్మవారు అందట, ఇలాంటిదే నాకు కావాల్సింది, ఇది ఇచ్చే అంటే ఆయన అన్నాడంట, ఇదంతా నీ గురించేనమ్మా అన్నాడట. అనగానే అమ్మవారు అన్నారట, కరెక్టే, మన ఇద్దరి గురించే, ఆవిడ వేరు ఆయన వేరే అండి. అఖిల పురుషార్థాక ఘటన అంటారు శంకరులు, అదే శ్రీ విద్య. పురుషార్థప్రద ధర్మ అర్థ కామ మోక్షములు ముందు మూడు లౌకికాలు, ధర్మం, అర్థం, కామం. మోక్షం అనేది పరమార్థం. ఈ నాలుగు ఇవ్వగలిగిన విద్య పేరే శ్రీ విద్య. అదే అమ్మ స్వరూపం. దాన్ని తయారు చేయించింది ఆ రూపంగా మనకి అమ్మవారిని పురుషార్థ ప్రధానంగా లోకానికి అందించింది దక్షిణామూర్తి స్వరూపంలో ఉన్నటువంటి మన శివయ్యే. ఆరోగ్యార్థే అర్చయేత్ సూర్యం ధర్మమోక్షాయ మాధవం శివం ధర్మార్థమోక్షాయ చతుర్వర్గాయ చండికాం. అంటే ఎంత చక్కగా చెప్పారో చూడండి. ఆరోగ్యం కోసమట భాస్కరుడు కావాలట. అలాగే ఎన్ని సంపదలున్నా అనుభవించడానికి ఆరోగ్యం కావాలి కాబట్టి సూర్యుడిని అర్చన చేయమన్నారట. సరే, ధర్మం కోసం, మోక్షం కోసం, మన బ్రతుకు ప్రశాంతంగా సాగడం కోసం స్థితికారకుడైనటువంటి విష్ణువుని అర్చన చేయమన్నారట. బెబ్బే అట్ట కాదండి, ఆయన ఒకసారి ఈయన ఒకసారి ఇట్లాంటివన్నీ మేకడ పడేమో కాదు, కానీ మొత్తం కలిపి ఏం చేయాలో చెప్పండి అని అడిగితే అమ్మవారిని పూజించమన్నారట. అలా అన్నారు కదా అని చెప్పి ఏదో శివుణ్ణి, విష్ణువుని, మిగతా దేవతలందరినీ తక్కువ చేసి అమ్మని పైకి పెంచామని కదా, అసలు వాళ్ళందరూ కూడా అమ్మ రూపాలేగా. కాబట్టి ఈ నాలుగు కావాలి అనుకుంటే మనం చండిక అయినటువంటి అమ్మవారిని ఆరాధించాలి. ఏ అర్చయంతి పరాశక్తిం విధినా విధినా పపివ నతే సంసారిణో మానం ముక్తా ఏవ న సంశయ అని బ్రహ్మాండ పురాణం చెప్పింది. తెలిసి కానీ తెలియక కానీ ఎలాగైనా అమ్మవారిని ఆరాధించడం అంటూ మొదలు పెడితే ఇక వాళ్ళని సంసారులు అని అనకూడదు, ముక్తుడనే అనాలి. వాళ్ళు మరి సంసారంలో పడరు, మోక్షాన్ని తప్పకుండా పొందుతాడని అభయం ఇస్తోంది. అందుకే పురుషార్థప్రద. దీనితో జీవుడు పరిపూర్ణుడవుతాడు. ఓం పురుషార్థప్రదాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.